హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మకర రాశి జూన్ నెల మాస ఫలాలు. మకర రాశి వారికి జూన్ 1 తర్వాత మీకు నెల ప్రారంభం దశలోనే ఉద్యోగ అవకాశాలు ఏర్పడవచ్చును. కానీ కొంత అనుకూలంగా. మకర రాశి వారికి జూన్ నెలలో ఆరోగ్యము, ఉద్యోగము, ఆర్థిక స్థితి, కుటుంబము మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు ఈ మకర రాశి వారికి జూన్ నెలలో 100% జరిగేది ఇదే. మకర రాశి వారికి 2024 జూన్ నెలలో ఆరోగ్యం, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబము, అంతేకాకుండా వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు ఏంటో చూద్దాం. మకర రాశి వారికి జూన్ నెలలో ఆరోగ్యము, ఉద్యోగము, ఆర్థిక పరిస్థితి, కుటుంబము, అంతేకాకుండా వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలను గురించి మనము ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. గోచార ఫలితములు. మకర రాశి వారికి ఈ నెలలో మీరు ముఖ్యమైన పనులను పూర్తి చేయడంలో బిజీగా ఉంటారు. మీరు ఇల్లును నిర్మించాలి అనుకుంటే ఈ నెలలో మీరు మీ ఇంటి నిర్మాణానికి సంబంధించిన ముఖ్యమైన పనులను పూర్తి చేయడంలో బిజీగా ఉంటారు. మీరు ఇల్లును నిర్మించాలి అనుకుంటే ఈ నెలలో మీరు దానికోసం చాలా కష్టపడవచ్చు. ఆ విషయంలో మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. మీరు సామాజిక సంబంధాలలో చాలా చురుకుగా ఉంటారు. మీరు ఏదైనా కొత్త ఆదాయం ఎంపికలపైన పనిని చేయవచ్చును. ఉన్నత అధికారులతో మంచి మెప్పును పొందుతారు. తెలివైన వ్యక్తుల నుండి సలహాలు మీకు చాలా ఉపయోగకరంగా ఉండవచ్చును. మీ పిల్లల యొక్క పురోగతిని చూసి మీరు చాలా గర్వపడతారు. పిల్లలకు సంబంధించిన సమస్యలు జూన్ 15 తర్వాత ముగిసే అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీ వైవాహిక బంధంలో శాంతి మరియు సామరస్యం ఏర్పడుతుంది. మీ జీవిత భాగస్వామి మీ నుండి బహుమతులను ఆశిస్తారు. జూన్ నెల మొదటి భాగం మీకు కొంత ఒత్తిడిని కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కొన్ని సమస్యలపైన మనస్పర్ధలు ఏర్పడవచ్చును. మీ జీవనశైలిని చాలా బాగా సమతుల్యంగా ఉంచండి. ఈ సమయంలో వ్యాపారంలో పెద్దగా రిస్కుతో కూడుకున్న నిర్ణయాలను తీసుకోవడం అంత మంచిది కాదు. రాజకీయాలతో సంబంధం కలవారు కుట్రకు బాధితులు కావచ్చు. మీకు గ్యాస్, అజీర్ణము వంటి సమస్యలు కొంత ఇబ్బంది పెడతాయి. బయట ఆహార పదార్థాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. మీ మనస్సులో మత సాహిత్యం పట్ల ఆకర్షణ భావం కలుగుతుంది. స్థలం మార్పిడి విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. మీ ఇంటిని ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదు. వివాహిత జంటలు కుటుంబ నియంత్రణను చేయవచ్చును. కుటుంబము యొక్క జీవితము. మకర రాశి వారికి ఈ నెలలో మీ కుటుంబం యొక్క జీవితము ఈ జూన్ నెలలో కుటుంబము విషయాలలో ఒడిదొడుకులు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. నాలుగవ ఇంటిలో ఉన్న కుజుడు మీ కుటుంబానికి ఆర్థిక శ్రేయస్సును తెస్తుంది. ఆస్తిని కానీ లేదా భూమిని కానీ కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఇల్లును నిర్మించాలనే ఆలోచన ఉంటే మీరు తప్పకుండా ఈ కలను సాకారం చేసుకోవడంలో విజయం సాధిస్తారు. కొనుగోలు చేసిన భూమిలో ఇంటిని నిర్మించడం కూడా విజయానికి దారితీస్తుంది. అయితే నాలుగవ ఇంట్లో అంగారకుడి పైన శని ప్రభావం కారణంగా మీరు మీ ప్రస్తుత నివాసాన్ని పునరుద్ధరించే అవకాశాలు కూడా కనిపిస్తుంది. బహుశా మరమ్మతులను చేసే అవకాశాలు ఉండవచ్చును. నాలుగవ ఇంటిపైన శని కుజుని యొక్క ప్రభావంలో మీ తల్లి యొక్క ప్రవర్తనలో మార్పులకు దారితీయవచ్చును. ఆమె కొంతమేరకు దూకుడు ప్రవర్తనను ప్రదర్శించవచ్చును. ఇది ఆమె ఆరోగ్యం పైన ప్రతికూల ప్రభావం చూపుతుంది. శారీరకంగా, మానసికంగా ఆమె శ్రేయస్సుకు ప్రాధాన్యతను ఇవ్వడం, అది కాకుండా ఆమె కోపాన్ని కూడా బాధను కానీ ప్రేరేపించకుండా ఉండటం అనేది చాలా వరకు ముఖ్యమైనది. శని రెండవ ఇంట్లో ఉంటాడు. దీని వలన మీకు కుటుంబ సభ్యులు మద్దతుగా ఉంటారు. మూడవ ఇంట్లో రాహువు ఈ నెల అంతా కూడా మీనరాశిలో ఉంటారు. ఒకవైపు శని, మరొక వైపు కుజుడు ఉండటంతో మీ తోబుట్టువులకు మానసిక ఆందోళన కలిగే అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఇటువంటి పరిస్థితులలో పరస్పర ప్రేమను పెంపొందించడానికి, మీ బాధ్యతలను నెరవేర్చడానికి సహాయాన్ని అందించడానికి మీ వంతు కృషి చేయండి. వృత్తి ఉద్యోగాలు. మకర రాశి వారికి జూన్ నెలలో కెరియర్ కోణం నుండి ఈ జూన్ నెలలో సానుకూల పరిమాణాలు సూచిస్తున్నాయి. నెల ప్రారంభంలోనే ఉద్యోగ మార్పులకు అవకాశం ఏర్పడవచ్చును. మీరు మీ ఉద్యోగాన్ని గనుక మార్చుకోవాలని ఆలోచిస్తూ ఉన్నట్లయితే మీ ప్రయత్నాలు విజయవంతంగా నెరవేరుతాయి. ఉన్నతమైన స్థానాన్ని పొందవచ్చునని సూచిస్తున్నాయి. ఈ సమయం కెరీర్ పరివర్తనలకు అత్యంత అనుకూలమైనదిగా ఉన్నది. మీ వృత్తిపరమైన అవకాశాలు మీ అభివృద్ధికి సిద్ధంగా ఉన్నాయి. పదవ ఇంటి గ్రహపాలకుడు శుక్రుడు మొదట్లో మీ ఐదవ ఇంట్లో ఉంటాడు. ఉద్యోగానికి సంబంధించిన మార్పులకు పునాదిని వేస్తాడు. నిరుద్యోగంతో సతమతమవుతున్న వ్యక్తులకు కూడా ఉపాధి అవకాశాలు ఏర్పడతాయి. నెల చివరి భాగంలో శుక్రుడు బుధుడు మరియు సూర్యుడితో కలిసి ఆరవ ఇంటికి మారుతాడు. ఈ సమయంలో ఈ గ్రహ ప్రభావాలు అనేటివి మీ వృత్తిపరమైన స్థితిని పటిష్టం చేయడంలో మీకు సహాయం చేస్తాయి. మీ ఉన్నత అధికారుల నుండి మద్దతును పొందుతారు. మీరు శ్రద్ధతో చేసే ప్రయత్నాలు మీ కెరియర్లో గణనీయమైన విజయాన్ని పొందగలుగుతారు. వ్యాపారము. జూన్ నెలలో మకర రాశి వ్యాపారస్తులకు ఈ నెల మరింత స్పష్టమైన విజయాలను పొందవచ్చును. మీ వ్యాపార భాగస్వామితో మీ సహకార ప్రయత్నాలు మరియు మీ వ్యాపారాన్ని ముందుకు నడిపించడానికి ప్రధానమైనవి. ఏదైనా చట్టానికి విరుద్ధమైన లేదా నిజాయితీగా లేని కార్యకలాపాలకు దూరంగా ఉండటం చాలా ముఖ్యమైనది, ఎందుకంటే అవి సంక్లిష్టతలకు దారితీస్తాయి. ఈ నెలలో మీ వ్యవస్థాపక కార్యకలాపాలలో పురోగతిని సూచిస్తుంది. ఆర్థికపరమైన స్థితి. మకర రాశి వారికి జూన్ నెలలో మీ ఆర్థిక పరిస్థితిని పరిగణలోనికి తీసుకున్నప్పుడు ఈ జూన్ నెల మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. నెలలో మొదటి సగభాగము ముఖ్యంగా ఆశాజనకంగా ఉంటుంది. శుక్రుడు, బృహస్పతి, సూర్యుడు, బుధుడు మరియు అంగారక గ్రహాలు మీ ఆదాయంలో స్పష్టమైన పెరుగుదలను సూచిస్తున్నాయి. నాలుగవ ఇంటిలో అంగారకుడి స్థానం 11వ ఇంటిపైన దాని పూర్తి దృష్టితో పాటు శుక్రుడు, సూర్యుడు, బుధుడు మరియు బృహస్పతి 5వ ఇంటి నుండి 11వ ఇంటిపైన తమ ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ఈ గ్రహాల అమరికలు మీ ఆదాయాలను గణనీయంగా పెంచే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇది మీ యొక్క వ్యాపారంలో అధిక లాభాలకు దారితీయవచ్చును. ఆదాయంలో గుర్తించదగ్గ పెరుగుదల మీ లక్ష్యాలను సాధించడానికి మిమ్మల్ని శక్తివంతంగా చేస్తుంది, మీ కోరికలను నిజం అయ్యేలా చేస్తుంది. అయితే నెల చివరి భాగంలో 12వ ఇంటిపైన గ్రహాల యొక్క బలమైన ప్రభావం ఖర్చులలో పెరుగుదలను సూచిస్తుంది. మొదటి అర్ధ భాగంలో మీరు సేకరించిన మిగిలిన ఆదాయము చివరి భాగంలో ఖర్చు అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఏదైనా ఆర్థిక భారాన్ని నివారించడానికి, మీ ఆదాయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి మీ ఖర్చులను ఆలోచించి ఖర్చు పెట్టడం చాలా మంచిది. శని రెండవ ఇంటిలో అనగా దాని స్వంత రాశిలో ఉండటంతో మీరు మీ బ్యాంకులో ఉన్న బ్యాలెన్స్ను పెంచుకోవచ్చును. మంచి పొదుపు పథకాలలో తెలివైన పెట్టుబడులను పెట్టడం ద్వారా గణనీయమైన ఆర్థిక వృద్ధిని సాధించగలుగుతారు. అదనంగా మీరు అనుభవజ్ఞుడైన నిపుణుడిని మార్గదర్శకత్వంలో స్టాక్ మార్కెట్లోకి ప్రవేశించడాన్ని గురించి ఆలోచించవచ్చు. ఇది విశేషమైన రాబడిని ఇస్తుంది. ఆరోగ్య విషయములు. ఈ మకర రాశి వారికి జూన్ నెలలో ఆరోగ్యరీత్యా ఈ మాసం అంతా కూడా సానుకూలంగా ఉంటుంది. అయితే ప్రస్తుతం ఉన్న గ్రహాల యొక్క సంచారం జాగ్రత్త అవసరమని సూచిస్తున్నాయి. ఈ నెల ప్రారంభంలో శని రెండవ ఇంట్లో, మూడవ ఇంట్లో రాహువు, నాలుగవ ఇంట్లో కుజుడు మరియు ఐదవ ఇంట్లో శుక్రుడు, బృహస్పతి, సూర్యుడు మరియు బుధుడు ఉంటారు. శని ప్రభావం నాలుగవ మరియు ఐదవ గృహాలకు కూడా విస్తరిస్తుంది. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తుంది. ఈ గ్రహ స్థితుల వలన వచ్చే ఛాతీ ఇన్ఫెక్షన్లు లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఉండవచ్చును. అదనంగా ఐదవ ఇంటిపై గ్రహ ప్రభావం మానసిక ఒత్తిడి, ఆందోళనలు మరియు జీర్ణాశయ సమస్యలకు దోహదం చేస్తుంది. బుధుడు, శుక్రుడు మరియు సూర్యుడు ఈ నెల చివరి భాగంలో ఆరవ ఇంటికి మారడంతో మీ ఆరోగ్యంపై కాస్త దృష్టిని పెట్టడం మరింత కీలకం. మీ దినచర్యకు మెరుగులు దిద్దడం, మీ ఆహారపు అలవాట్లపైన కాస్త నిఘా ఉంచడం మంచిది. మీ మొత్తం శ్రేయస్సుకు గొప్పగా ఉపయోగపడుతుందని గుర్తుంచుకోవడం చాలా అవసరం. ఈ గ్రహ ప్రభావాలు మీ ఆరోగ్యాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తాయో జాగ్రత్తగా ఉండటం వలన మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో గరిష్ట ప్రయోజనాలు పొందడంలో మీకు సహాయపడవచ్చును. ప్రేమ, వివాహము మరియు వ్యక్తిగత సంబంధాలు. మీ యొక్క ప్రేమ జీవితాన్ని పరిశీలించినట్లయితే జూన్ నెలలో మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే ఈ నెల ఆనందము మరియు సవాళ్లను తెస్తుంది. మీరు మీ యొక్క భాగస్వామితో లోతుగా నిమగ్నమై వారికి సన్నిహితంగా మెలగడం, ఆప్యాయత, ఆనందంతో వారిని ముంచెత్తడం, విహారయాత్రల కోసం ప్రణాళికలను రూపొందించడం, కలిసి సినిమాలను చూడడం, అంతేకాకుండా భోజనాన్ని కూడా కలిసి పంచుకోవడం వంటివి చేస్తారు.
ఏదో ఒక విధంగా మీరు ప్రేమగల భాగస్వామిగా మీ గుర్తింపును పదిలపరుచుకుంటారు. కానీ అదే సమయంలో మీ హృదయంలో మరొకరి పట్ల కూడా అనురాగం యొక్క విత్తనం కూడా మొలకెత్తవచ్చు. ఈ పరిస్థితిలో కాస్త జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. ఎందుకంటే దానిని తప్పుగా నిర్వహించడం వలన అవిశ్వాసం యొక్క నమ్మకద్రోహ మార్గానికి దారితీస్తుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. మీ ప్రేమ జీవితాన్ని ప్రమాదంలో పడేస్తుంది. ఐదవ ఇంట్లో బృహస్పతి ఉండటం వలన ఈ నెల చివరి భాగం మీ ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. ఇది మీ ప్రియమైన వ్యక్తి యొక్క లోతైన అవగాహనను సులభతరం చేస్తుంది. పరస్పర సామరస్యానికి దోహదానికి తోడ్పడుతుంది. వివాహము చేసుకున్న వారికి ఈ నెలలో మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే ఈ కాలంలో వారు అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ సమయం మిమ్మల్ని మరియు మీ జీవిత భాగస్వామి దగ్గర చేస్తుంది. ఏవైనా కొనసాగుతున్న సమస్యలను పరిష్కరిస్తుంది. పిల్లలకు సంబంధించిన సానుకూల వార్తలు వచ్చే అవకాశాలు కూడా ఉంటుంది. ఈ మకర రాశి వారు పాటించవలసిన పరిహారాలు: శనివారం రోజున శ్రీ శని చాలీసాను పఠించడం చాలా మంచిది. మీరు విఘ్నేశ్వరుడికి గరికను సమర్పించాలి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. సోమవారం రోజున శివలింగానికి ఓం నమః శివాయ అని పఠిస్తూ అభిషేకం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.